హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఇవాళ ఏంటంటే కోడి కార్చాలు గుండెకాయలు ఫ్రై చేయటం ఎలా అనేది ఈ వీడియో అయితే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేను అయితే ఒక అరకిలో కార్చాలు గుండెకాయలు అయితే తీసుకొచ్చాము. వాటిని శుభ్రంగా వాష్ చేసి, అంటే పెద్దగా ముక్కలుంటే కోసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని దాంట్లో కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక నిమ్మ చెక్క, నిమ్మకాయలో సగం అనమాట చెక్క వేసి మొత్తం దాన్ని అయితే శుభ్రంగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక్క పది నిమిషాలు అయితే అలా పెట్టానండి. అలా పెట్టిన తర్వాత మళ్ళీ దాన్ని తిప్పి గుండ్రంగా మొత్తం బ్లడ్ అంతా పోద్ది కదా, దాంట్లో ఉన్న చెడు అంతా పోవడానికి నిమ్మకాయ పిండాం కదా, మళ్ళీ వాటిలో వాటర్ పోసి శుభ్రంగా కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత మనకి దీనికి ఫ్రైకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం వెల్లిపాయల పేస్టు అంతా రెడీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కళాయి పెట్టాలి. కళాయి పెట్టిన తర్వాత ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడి వచ్చిన తర్వాత ఉల్లిపాయలు సగం వేసుకోవాలి. అంటే ఉల్లిపాయ ఒక సగం చెక్క సరిపోతుంది ఫ్రైకే కాబట్టి. సగం చెక్క వేసిన తర్వాత వాటిని మగ్గిన తర్వాత, దోరగా మగ్గిన తర్వాత ఇవి మనం కార్చీలు మళ్ళీ శుభ్రంగా కడుక్కున్నాం కదా, వాటిని ఇట్లు వేసి చిన్న సెగ మీద మంట చేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత మనం ఇందాక కోసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వాటిని కూడా మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలండి, మంచిగా అంటే మంచిగా ఉంటుంది. తర్వాత దాంట్లో కొద్దిగా కరివేపాకు, ఒక రెండు రెండు రెమ్మలు కానీ మూడు రెమ్మలు కానీ కరివేపాకు, తర్వాత ఒక స్పూనుడు అల్లం వెల్లిపాయల పేస్టు వేసుకొని మళ్ళీ కలవ తిప్పుకోవాలి. అంత దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఫ్రై అయిపోయిందాక దాన్ని అయితే కలవ తిప్పుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, ఇందాక సాల్ట్ వేసి కడిగాం కదా, అదేమి ఉండదు, మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు. అవి వేసుకున్న తర్వాత మళ్ళీ కల తిప్పుకొని దాంట్లో ఉన్న వాటర్ కానీ ఏమన్నా నీరులా ఉంటే మొత్తం పోయిద్ది అనమాట. అంతా పోయిన తర్వాతే కారం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ అర కేజీకి రెండు చెంచాలు కారం అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత కలవ తిప్పుకోవాలి. అది మొత్తం డ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పొడి మసాలా, కొద్దిగా పుదీనా వేసుకుంటే ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టేనండి. కార్జీల గుండకాయలు ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపో.